Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము మనం ధ్యానం చేయబోతున్న అంశము తలదించకు. జీవితం ఎప్పుడూ మనం ఊహించినట్లు ఉండదు. ఊహించని విధముగా పరిస్థితులు మారిపోతుంటాయి. విశ్వాస జీవితంలోనైతే అలా ఎలా జరిగిందో కూడా ఊహకే అంతు చిక్కదు. ఈరోజు ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఒకరోజు హెబ్రీయులైన మనుషులిద్దరూ పోట్లాడుచున్నప్పుడు మోషే అన్యాయం చేసిన వాని చూచి, నీవేళ నీ పొరుగువాని కొట్టుచున్నావని అడిగినప్పుడు, అన్యాయం చేసిన హెబ్రీయుడు మా మీద నిన్ను అధికారినిగాను తీర్పరినిగాను నియమించిన వాడెవడని ప్రశ్నించాడు. కొన్ని రోజుల తర్వాత అధికారినిగాను తీర్పరిగాను నిన్ను నియమించిన వాడెవడని వారు నిరాకరించిన మోషేను దేవుడే వారిపైన అధికారినిగాను విమోచకునిగాను మోషేను నియమించాడు. యోసేపు చెప్పిన కల విని అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలదవా, మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టారు. కానీ తరువాత విమర్శించిన సహోదరులు యోసేపు ఎదుట సాగిలపడి మేము నీకు దాసులమని చెప్పారు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనంలో, మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడితిరని పేతురు తెలియజేశాడు. విశ్వాస జీవితంలో నిందలు, అవమానములు, శ్రమలు మొదలగునవి ఆశీర్వాదములే కాని శాపం కాదు. ఈరోజు నీవు నిందింపబడుతుండవచ్చు, విమర్శించబడుతుండవచ్చు, కానీ సహిస్తే రేపు నీవే దేవుని చేతిలో భూషణ కిరీటముగాను రాజకీయ మకుటముగాను ఉంటావు. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగవ వచనంలో, నేడు నేను మీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రిందివాడవుగా ఉండవని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంత అద్భుతమైన వాగ్దానములు మనకుండగా ఎదుటివారిని విమర్శించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే నీవు విమర్శించిన వాడు నీపైన అధికారిగా ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఏ పొరపాటు లేకుండా నీవు విమర్శించబడుతుంటే దిగులు పడకు, కృంగిపోవద్దు. దేవుడు నిన్ను తలగా నియమించుటకు, పైవాడుగా ఉండుటకు ఒక దినము నియమించాడు. ఆ దినము నీ ముందుంది. ఎన్ని అవమానములు ఉన్నా, సమస్యలు నిన్ను భయపెట్టినా నీ తల ఎత్తేవాడు నీ ముందు ఉండగా భయపడి తలదించకు. యోసేపు కీడు చేసిన సహోదరులకు ప్రతి కీడు చేయుటకు ఆలోచించినట్లు బైబిల్లో లేదు. తన దృష్టంతా గురి మీదనే, దేవుడిచ్చిన దర్శనం మీదనే నిలిపాడు. తగిన సమయంలో దేవుడు హెచ్చించాడు. తనను విమర్శించిన వారి మీద మోషే కోపం పెట్టుకోలేదు. కానీ దేవుడు పిలిచినప్పుడు విమర్శించిన వారి ముందుండి చక్కని మార్గమున వారిని నడిపించాడు. దేవుడు నిన్ను సహించుటకే పిలిచాడు. సహిస్తేనే నీవు ఏల్తావు. ఇటు మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.